రైట్, ఇక ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సీఎం ప్రమాణ స్వీకారానికి రామ్లీలా మైదాన్ను సిద్ధం చేశారు. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ముఖ్యమంత్రితో ప్రమాణం చేయించనున్నారు. సీఎంతో పాటు ఆరుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రామ్లీలా మైదానంలో సుమారు 30,000 మంది కూర్చునేందుకు వీలుగా సిట్టింగ్ ఏర్పాటు చేశారు. కాసేపటి క్రితం భారీ ర్యాలీతో రేఖా గుప్తా రామ్లీలా మైదాన్కు బయలుదేరారు. ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సీఎం ప్రమాణ స్వీకారానికి రామ్లీలా మైదాన్ను సిద్ధం చేశారు. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ముఖ్యమంత్రితో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఇక సీఎంతో పాటు ఆరుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రామ్లీలా మైదానంలో సుమారు 30,000 మంది కూర్చునేందుకు వీలుగా సిట్టింగ్ ఏర్పాటు చేశారు. కాసేపటి క్రితం భారీ ర్యాలీతో రేఖా గుప్తా రామ్లీలా మైదాన్కు బయలుదేరారు.